భో పినాకి శశిశేఖరః వామదేవో విరూపాక్షః కపర్దే నీలలోహితః శంకరశూలపాణిశ్చ ఖట్వాంగే విష్ణువల్లభః శితి విష్ణోంబికానాథః శ్రీకంఠో భక్తవత్సలః అంటూ శివనామ స్మరణతో నిత్యం పునీతమవుతోన్న దివ్యక్షేత్రం ఓంకారేశ్వరం. ఖండ్వా జిల్లాలోని మాళ్వా ప్రాంతంలో ఈ పుణ్యక్షేత్రం ఉంది. నర్మదా నదీమ తల్లి ఒడ్డున ఉన్న ఈ దివ్యక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా విరాజిల్లుతోంది. పరమశివుని వరంతో జ్యోతిర్లింగం రెండుగా చీలి ఒకటి ఓంకారేశ్వర ప్రణవలింగంగా, మరొకటి మమలేశ్వర జ్యోతిర్లింగంగా ఆవిర్భవించడం ఇక్కడి పురాణ విశేషం. ఈ క్షేత్రంలో ఓంకారేశ్వరునితో పాటు మమలేశ్వరుడు కూడా విరాజిల్లుతున్నాడు. నర్మదా నదీ తీరాన ఆకుపచ్చని ఆహ్లాదకర ప్రకృతి సౌందర్యాల నడుమ మోరీ టక్కా అనే ప్రాంతంలో పంటచేల మధ్యలో విరాజిల్లుతోన్న పంచపడగల నాగేంద్రుని నీడన అలరారే నిలయమై ఉంది. నదికి ఉత్తరం వైపు ఒడ్డున ఎత్తైన కొండపై శివపురి ఉంది. దక్షిణం ఒడ్డున బ్రహ్మ మందిరం ఉంది. ఆ తీరాననే విష్ణుపురి కూడా ఉంది. అటువంటి విశిష్ట క్షేత్రం ఓంకారం చేరుకున్న భక్తులు ముందుగా నర్మద స్నానఘట్టం కోటి తీర్థాన్ని, పురాతన రాతి కట్టడాలతో నగర సంస్కృతి ఉట్టిపడేలా ఎత్తైన శిఖర నిర్మాణ కౌశలంతో మమలేశ్వర ఆలయం శోభిల్లుతోంది.
రాజా మాంధాత శివానుగ్రహం వల్ల ఈ ఓంకారేశ్వరం జ్యోతిర్లింగ క్షేత్రంగా వెలుగొందుతోంది.
Har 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 Mahadev, Har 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 Mahadev. Shiv Shankar Adidev, Shiv Shankar Adidev, Har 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 Mahadev. Shiv Shankar Adidev, Har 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 Mahadev, Har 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 Mahadev.
ఆలయ ప్రవేశ ద్వారానికి ముందుగా ఉన్న మంటపంలో కూర్చున్న భంగిమలోని రాతి బసవన్నను దర్శించుకుంటారు.
Parmeshwar Akhileshwar.
శివుని వాహనమైన నందీశ్వరుని ఆనతి తీసుకొని శివదర్శనానికై ఆలయ ప్రవేశం చేస్తారు.
Akhileshwar Parmeshwar.
ఏ నమః శంభో శంకర హర హర మహాదేవ్ కీ జై అంటూ భక్తులు చేసే నినాదాలు ఆ ఆలయానికి ఆసేతు హిమాచలం నుండి రకరకాల రాష్ట్రాల వారు, వివిధ సంస్కృతి సంప్రదాయాల వారు వస్తారని తెలియజేస్తుంది. ఈ భలే ఇష్టం. అందుకే బిల్వపత్రం సమర్పయామి. అభిషేకమంటే అత్యంత ప్రీతికరం. అందుకే నర్మదా నదీ జల నారీకేళీ జల పాలధారల అభిషేకం కరిష్యామి అంటూ భక్తులు స్వయంగా తమ చేతులతో మమలేశ్వరునికి అభిషేకం.